Hi friends, welcome to Telugu Muchatlu channel. Tollywood young heroine Keerthy Suresh గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఈమె స్టార్ హీరోల సరసన కూడా నటించి మెప్పించింది. ఇక మహానటి సినిమాతో ఒక్కసారిగా ఫేమస్ అయిపోయిందని చెప్పాలి. ఇప్పుడు ఈ ముద్దుగుమ్మ బాలీవుడ్లో కూడా ఎంట్రీ ఇస్తుంది. ఇక నటి కీర్తి సురేష్ సోషల్ మీడియాలో ఎప్పుడు యాక్టివ్గా ఉంటూ తన పర్సనల్ అలాగే ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన ఫొటోస్ని అప్పుడప్పుడు సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ ఉంటుంది. అయితే తాజాగా కీర్తి సురేష్ ట్రెడిషనల్ లుక్లో ఉన్న ఫోటోలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేసింది. ఇప్పుడు ఆ ఫోటోలు కాస్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఈ మధ్య కాస్త సన్నబడ్డ ఈ అమ్మడు గ్లామర్ డోస్ని పెంచేసిందని చెప్పాలి. హాట్ ఫోటోలతో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. అయితే మళ్ళీ చాలా కాలం తర్వాత ట్రెడిషనల్గా పంజాబీ డ్రెస్లో కుర్రాలను ఆకట్టుకుంది కీర్తి సురేష్. ఈమె రీసెంట్గా సోషల్ మీడియా వేదికగా ట్రెండీ పిక్చర్స్ను షేర్ చేసింది. చాలా స్టైలిష్గా ట్రెడిషనల్ డ్రెస్లో కుందనపు బొమ్మలా కనిపించింది. ఆ ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. కీర్తి సురేష్ షేర్ చేసిన ఫోటోలు సోషల్ మీడియాలో టాప్ రేంజ్లో ట్రెండ్ అవుతున్నాయని చెప్పాలి. ఇక ప్రస్తుతం కీర్తి సురేష్ పలు తెలుగు, తమిళ అలాగే హిందీ సినిమాలతో బాగా బిజీగా ఉంది. ఒకవైపు ఫ్లాపులు పలకరిస్తున్నా కూడా వరుస సినిమా అవకాశాలు వెతుక్కుంటూ ఈ అమ్మడు ముందుకు వస్తున్నాయి. మరి కీర్తి సురేష్ తాజాగా షేర్ చేసిన ఆ పిక్స్ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.